హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. భగవద్గీతలోని 2వ అధ్యాయంలో ఇప్పటి వరకు 25 శ్లోకాలు పూర్తయ్యాయి. స్టార్టింగ్ నుంచి చూడాలనుకుంటే మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 26వ శ్లోకం. అత చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితుమర్వాసి. ఓ మహాబాహువులు కలవాడా, ఒకవేళ ఈ ఆత్మ లేదా జీవలక్షణాలు ఎప్పుడూ జన్మిస్తుందని, నిరంతరము మరణిస్తుందని నీవు తలిచినా దుఃఖించడానికి ఎటువంటి కారణము లేదు. భాష్యం: దేహానికి అతీతంగా ఆత్మకు ప్రత్యేకమైన ఉనికిని విశ్వసించని ఒక తత్వవేత్తల వర్గం ఎప్పుడూ ఉంటుంది. వారు దాదాపుగా బౌద్ధులను పోలి ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను పలికినప్పుడు అటువంటి తత్వవేత్తలు ఉన్నట్లుగా గోచరిస్తున్నది. వారే లోకాయతికులు, వైభాషికులని తెలియబడతారు. భౌతిక తత్వాల ఒక ప్రత్యేకమైన పరిపక్వ స్థితిలో జీవలక్షణాలు కలుగుతాయని ఆ తత్వవేత్తలు అంటారు. నవీన లౌకిక శాస్త్రజ్ఞుడు, లౌకిక తత్వవేత్తలు కూడా అదేవిధంగా తలుస్తారు. వారి అభిప్రాయము ప్రకారము దేహము ఒక భౌతిక తత్వాల సమ్మేళనము. భౌతిక రసాయనిక తత్వాల చర్య వలన ఒకానొక స్థితిలో జీవలక్షణాలు ఉత్పన్నమవుతాయి. నవీన మనుష్యవర్ణన శాస్త్రం ఈ సిద్ధాంతం పైననే ఆధారపడి ఉన్నది. ప్రస్తుతము చాలా కుహనా ధర్మాలు కూడా ఇదే సిద్ధాంతాన్ని అనుసరిస్తున్నాయి. ఇవి ఇప్పుడు అమెరికాలో మేజుగా తయారవుతున్నాయి. విధ్వంసకరమైన భక్తిరహితమైన బౌద్ధమత వర్గాలు అటువంటివే. ఒకవేళ అర్జునుడు వైభాషిక తత్వంలో లాగా ఆత్మ ఉనికిని విశ్వసించకపోయినా దుఃఖించడానికి ఎటువంటి కారణము లేదు. పెద్ద మొత్తంలో రసాయనాలు నశించడం పట్ల ఎవ్వడూ శోకిస్తూ తన విధి నిర్వహణను ఆపడు. పైగా ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో వైజ్ఞానిక యుద్ధరీతిలో శత్రువుపై విజయాన్ని సాధించడానికి అనేక టన్నుల రసాయనాలను వృధా చేస్తారు. వైభాషిక సిద్ధాంతము ప్రకారము దేహనశింపుతో పాటు నామమాత్ర ఆత్మ కూడా నశించిపోతుంది. కనుక అర్జునుడు అణు ఆత్మ ఉన్నదనే వేద నిర్ణయాన్ని అంగీకరించిన లేదా ఆత్మ ఉనికిని విశ్వసించకపోయినా ఏ పరిస్థితిలోనూ చింతించడానికి కారణం లేదు.
ఈ సిద్ధాంతం ప్రకారము భౌతిక పదార్థము నుండి ప్రతి క్షణం అనేక జీవులు ఉత్పత్తి అవుతున్నందున, వారిలో అనేక మంది ప్రతి క్షణం నశించిపోతున్నందున అటువంటి సంఘటనలకు దుఃఖించవలసిన అవసరము లేదు. ఆత్మకు పునర్జన్మయే లేకపోతే పితామహుని గురువును చంపిన పాపం కలుగుతుందనే భయం అర్జునునికి అక్కర్లేదు. కానీ అదే సమయంలో శ్రీకృష్ణుడు వ్యంగ్యంగా అర్జునుని మహాబాహో అంటే మహాబాహువులు కలవాడా అని సంబోధించాడు. ఎందుకంటే కనీసం అర్జునుడు వేద జ్ఞానాన్ని నిరాకరించే వైభాషికుల సిద్ధాంతాన్ని అంగీకరించలేదు. క్షత్రియునిగా అర్జునుడు వైదిక సంస్కృతికి చెందినవాడు. అదే అతనిని నియమాలను పాటించేవానిగా చేసింది. 27వ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృత్యస్య చ తస్మాద పరిహార్యేర్తే న త్వం శోచితుమర్హసి. పుట్టినవాడికి తప్పక మరణం కలుగుతుంది మరియు మరణము తర్వాత జీవుడు తిరిగి తప్పక జన్మిస్తాడు. కనుక అనివార్యమైన నీ విధి నిర్వహణలో నీవు దుఃఖించకూడదు. భాష్యము: జీవిత కలాపాలను బట్టి మనిషి జన్మను స్వీకరిస్తాడు. ఒక నిర్ణీత కాల కార్యాలు పూర్తి కాగానే అతడు మరణించి వేరొక జన్మను పొందుతాడు. ఈ ప్రకారంగా జీవుడు ఒక జన్మ మృత్యు వలయం నుండి వేరొక దానికి ముక్తి లేకుండా తిరుగుతుంటాడు. అయినా ఈ జనన మరణ చక్రము అవసరమైన హత్యను, జంతువధను, యుద్ధాన్ని సమర్థించదు. కానీ అదే సమయంలో శాంతి భద్రతలను నెలకొల్పడానికి మానవ సంఘంలో హింస, యుద్ధము అనేవి అనివార్యమైన అంశాలు అవుతాయి. భగవంతుని సంకల్పమైనందున కురుక్షేత్ర యుద్ధము అనివార్యమైన సంఘటన. ఇక ధర్మం కొరకు యుద్ధం చేయడం అనేది క్షత్రియుని విధి. తన సక్రమమైన విధిని నిర్వహిస్తున్నప్పుడు అర్జునుడు ఎందుకు తన బంధువుల మరణానికి భయపడాలి లేదా దుఃఖించాలి? ధర్మభంగం చేసి తత్కారణంగా పాపానికి గురి కావడం అతనికి తగదు. నిజానికి పాపానికే అతడు ఎంతో భయపడుతున్నాడు. తన సక్రమమైన విధి నిర్వహణను విడిచిపెట్టడం ద్వారా అతడు తన బంధువుల మరణాన్ని ఆపలేడు. కానీ తప్పు కార్యపథాన్ని ఎంచుకోవడం వలన అతడు పతనం చెందగలడు. ఇక్కడితో భగవద్గీతలోని 2వ అధ్యాయంలో 27 శ్లోకాలు పూర్తయ్యాయి. ఇక్కడితో ఆపుతున్నానండి. Continuation next video. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.